ఎస్ఆర్హెచ్ కి మాత్రము మంచి లడ్డు దొరికిందబ్బా నిజంగా. హోమ్ గేమ్ చూడండి, ఫస్ట్ కోల్కతా బయటకు వెళ్ళి ఆడుతున్నారు, దాని తర్వాత వచ్చి మళ్ళీ ముంబైతో ఆడుతున్నారు హోమ్ గేమ్, దాని తర్వాత గుజరాత్తో ఆడుతున్నారు, దాని తర్వాత చెన్నైతో ఆడుతున్నారు.
అగోండి ఎలాంటి లడ్డు అంటే ఎగ్జాక్ట్లీ మళ్ళా హోమ్ గేమ్.
రెండు మ్యాచ్లు మాత్రం ఇక్కడ ముంబైని చెన్నైని కొట్టారా, బిలీవ్ మీ. అక్కడ ఇద్దరు ఉన్నారు, ఎవరు కెప్టెన్ అవుతారో చూడాలి. ఇందాక మన వ్యూవర్స్ అయితే చెప్తున్నారు అందరు కమిన్స్ కమిన్స్ అని చెప్పేసి, నాకు కూడా కమిన్స్ చేస్తేనే మంచిగా కనపడుతున్నారు. మరి జ్ఞాని ఇంకా నందు మీ ఇద్దరు ఏమంటారు?
జ్ఞాని బ్రో కాదు, అదే ఇప్పుడు జస్ట్ ఓన్లీ ఆ షెడ్యూల్ మనం చూసాం కదా, వీళ్ళు ఆడుతున్నటువంటి రెండు మ్యాచ్లు హోమ్ గ్రౌండ్ లో 5 టైమ్ ఛాంపియన్స్ కాకుండా మిగతా మ్యాచ్లు ఫస్ట్ 4 మ్యాచెస్ లో రెండు చూస్తే అందరూ ఐపీఎల్ ఛాంపియన్స్ తోనే హైదరాబాద్ ఆడుతోంది. 1 time champions, 2 time champions,
oh yes.
అసలు
5 time champions ఇద్దరు. వావ్,
కానీ ఏంటంటే బిగ్గెస్ట్ పరీక్ష అంటే కోచ్కి కెప్టెన్కి.
అంటే మొదటి 4 మ్యాచ్లు మనం కొట్టామంటే యా కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఆ 4 మ్యాచ్లు ఏమాత్రం పుష్ చేసి గెలిచారు అంటే నెక్స్ట్ 4 మ్యాచ్లు జుజ్జుబీ అయిపోతాయి నాకు తెలిసి. ఎందుకంటే బిగ్గెస్ట్ ఛాంపియన్ సైడ్స్
అదే అంటున్నా, ఛాంపియన్స్ తో గెలిచిన తర్వాత యా.
ఆ తర్వాత చూస్తే అదే ఇందాక సుమన్ అంటున్నాడు కదా, ఆ ఫస్ట్ 2-3 గేమ్స్ చాలా ఇంపార్టెంట్. That కూడా కెప్టెన్ ఎవరు చేస్తారన్నది, కమిన్సా మార్క్రమ్.